ఓం నమో వెంకటేశాయ. ఒక పిల్లవాడికి చెడు అలవాట్లు ఎక్కువ ఉంటాయి. దాన్ని మార్పించలేక వాళ్ళ నాన్నగారు చాలా కష్టపడతారు. చివరికి వాళ్ళ నాన్నగారు ఆ ఊళ్ళో ఉన్న ఒక పెద్ద మనిషికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకుంటాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఇంటికి వచ్చి పిల్లవాడితో, ఏమ్మా బాగున్నావు అంటే పిల్లవాడు బాగున్నాను అంకుల్ అంటాడు. అనగానే ఆ పిల్లవాడికి ఒక 10 చాక్లెట్ ఇస్తాడు. ఆ చాక్లెట్ ఇచ్చిన పిల్లోడు చాలా ఖుషి అయిపోయి, thank you uncle, నువ్వు చాలా మంచోడు అంకుల్, మా ఇంట్లో ఒక్క చాక్లెట్ ఇవ్వడానికి ఏడుస్తాను అంకుల్, నాకు ఒక్కసారి 10 చాక్లెట్ తింటే ఎంత ఇష్టమో అంకుల్, కానీ వీళ్ళేంటి అంకుల్ పళ్ళు చెడిపోతాయి అంటారు అంకుల్ అని అనగానే ఆయన పెద్ద మనిషి ఏమన్నా అంటే, అలాగేమ్మా ఒక్కసారి 10 తింటూ కానీ ముందుకు ఒక పని చేయి, ఆ 10 చాక్లెట్లు అక్కడ పెట్టి నాతో వస్తే మనం అలా షికారుకి వెళ్దాం అంటాడు. అనగానే ఆ పిల్లవాడు షికారు అంకుల్ అని ఆ చాక్లెట్లు అక్కడ పెట్టి, ఎట్లా అంకుల్ కారులో కదా, కారులో ఏసీ ఉంది అంకుల్ అంటే, కారు ఉంది నాన్న, కారులో ఏసీ కూడా ఉంది అని చెప్పి మొత్తం మీద ఆ పిల్లవాడిని కూర్చోపెట్టుకుని కారు తీసుకొని ఆ ఊరికి బయటికి వెళ్ళిపోతాడండి. ఊరు బయట వెళ్ళి అక్కడ కొంత దూరం వెళ్ళిన తర్వాత కారు ఆపుతాడు. కారు ఆపి ఆ పిల్లవాడిని కాసేపు మనం నడుద్దాం అంటాడు. ఎందుకు అంకుల్ నడవడం, హాయిగా కారులో ఏసీ ఉంది అంకుల్, చల్లగా ఉంది అంకుల్ అంటాడు. అలాగే నన్ను చల్లగానే ఉంది కానీ కొంచెం ఒక 2 నిమిషాలు నడిచి వద్దాం అంటాడు. సరే వాడు అయిష్టంగానే కారు దిగుతాడు. కారు దిగి అంకుల్తో అలా కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తుంటాడు. నడుస్తూ ఉంటే ఆ పెద్ద ఆయన ఏం చేస్తారంటే, అక్కడ కలుపు మొక్కలు ఉంటాయి, చిన్న చిన్న మొక్కలు ఉంటే ఈ పిల్లవాడితో అంటాడు, ఆ చిన్న చిన్న మొక్కల్ని పీకు అంటాడు. అప్పుడు ఆ పిల్లోడు ఎంత ఖుషి అయిపోతాడంటే వెళ్ళిపోయి పరిగెత్తుకొని వెళ్ళి ఆ చిన్న మొక్కలంతా పీకేసి వచ్చి, అంకుల్ నువ్వంటే నాకు చాలా ఇష్టం అంకుల్, చూసావా అంకుల్ మా నాన్న ఎప్పుడు మొక్కలు నాటమంటారు అంకుల్, నువ్వు మంచోడు అంకుల్, మొక్కలు పీకేమంటున్నావు అంకుల్, నాకు పీకడం అంటే చాలా ఇష్టం అంకుల్ అంటాడు. అనగానే సరే అని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాడు. ముందుకు తీసుకెళ్తే అక్కడ కొంచెం కలుపు మొక్కలు కొంచెం పెద్దవి ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్లవాడితో పోయి వాటిని కూడా పీకమంటాడు. అంకుల్ వీటిని కూడా పీకాలి అంకుల్, భలే ఉంది అంకుల్ అని వెళ్ళి పరిగెత్తుకుని వెళ్తాడు. వెళ్ళి ఆ మొక్కల్ని పీకడానికి ప్రయత్నిస్తాడు. అవి వెంటనే రావు, కొంచెం కష్టపడతాడు. కష్టపడి కొంచెం అలసట అనిపిస్తుంది మొత్తం మీద. ఎందుకంటే ఈ పిల్లాడికి ఏ అలసట ఉండకూడదు. వాడేంటంటే చాలా హాయిగా ఏ పని కూడా కదలకుండా చేసుకోవాలి. అటువంటిది కొంచెం అలసట, కొంచెం చెమట రావడం మొదలు పెడుతుంది. వెంటనే కొంచెం అలసిపోయి వచ్చి, అంకుల్ పీకాను అంకుల్, పీకాను అంకుల్ అంటాడు. అనగానే వెరీ గుడ్ అని చెప్పి ఇంకొంచెం ముందు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఒక పెద్ద చెట్టును చూపిస్తాడు. చూపించి ఈ చెట్టును పీకు అంటాడు. అంకుల్ చెట్టును ఎవరైనా పీకుతారు అంకుల్ అంటాడు. అదేమ్మా నువ్వు పీకు, నీకు పీకడం అంటే చాలా ఇష్టం కదా, పోయి చెట్టు పీకు అంటాడు. సరే అంకుల్ అని వెళ్ళి ఆ చెట్టును పట్టుకుంటాడు. పట్టుకుంటే అక్కడ ఇంకా చెట్టు కదులుతుందా ఏమన్నా, స్థిరత్వం, అది కదలదు, ఏమి జరగదు. సరే దాన్ని ప్రయత్నించి దాన్ని ఇట్టన్నాడు, వెనకెళ్ళాడు, పక్కన్నాడు, కిందన్నాడు, కాలుతో పట్టుకున్నాడు, ఏమీ జరగలేదు. చివరికి అలసిపోయి వచ్చి, అంకుల్ చెట్టును ఎవరైనా పీకుతారు అంకుల్, నా వల్ల పీకడం కాదు అంకుల్ అని అంటాడు. అనగానే అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్తాడు, మరి నీకు పీకడం అంటే చాలా ఇష్టం కదా, పీకడం అంటే చిన్న చిన్న మొక్కలు అంటే పీకగలను అంకుల్, పెద్ద మొక్కను ఎలా పీకుతాను అంకుల్, చెట్టును ఎలా పీకుతాను అంకుల్ అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, చూసావా నువ్వు ఆ చెట్టును పీకలేవు కదా, నా వల్ల కాదంటున్నావు కదా, ఎందుకంటే అది అలా పాతుకుపోయిపోయింది కదా. అలాగే మన చెడు అలవాట్లు కూడా లేతగా ఉన్నప్పుడే ఆ చెడు అలవాటును తీసేయాలి, అప్పుడు మంచి అలవాటుని నాటుకోవాలి, పెంచుకోవాలి. అలా కాకుండా ఈ చెడు అలవాట్లు కూడా పాతుకుపోతే ఈరోజు నువ్వు చెట్టుని ఎలా తీయలేకపోయావో ఆ అలవాటును కూడా అలా తీయలేకపోయావు అంటాడు. అనగానే ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. అర్థమయ్యి ఇంకా గమ్మున వచ్చి కూర్చుంటాడు, కారులో కూర్చుంటాడు. సరే కారు తీసుకో మళ్ళీ పెద్ద ఆయన ఏం మాట్లాడు, ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన వెంటనే ఆ పిల్లవాడు పరిగెత్తుకొని వచ్చాడు. వస్తాడు, ఇంటి నుంచి దిగేసి కారులో దిగేసి ఇంట్లోకి వెళ్ళి అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం అని ఇంట్లోకి వెళ్ళి వచ్చి ఆ 10 చాక్లెట్లు ఆ అంకుల్కి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి, ఏమా చాక్లెట్ ఇచ్చావంటే, లేదు అంకుల్, చాక్లెట్ తింటే పళ్ళు దెబ్బతింటాయని మా అమ్మ వాళ్ళు చెప్పారు అంకుల్, అందువల్ల మీరు కూడా ఏం చెప్పారు అంకుల్, మంచి అలవాట్లు నేర్చుకోమన్నారు కదా, నేను చాక్లెట్లు తిన్న అంకుల్ అంటే అప్పుడు పెద్ద ఆయన అంటాడు, చాలా మంచిది నాన్న, చాక్లెట్లు ఒక్కసారిగా తినొద్దన్నాము, అప్పుడప్పుడు ఒక్కొక్క చాక్లెట్ తినొచ్చు అని చెప్పి, పర్వాలేదు మీ నాన్నగారికి అన్ని చాక్లెట్లు ఇస్తాను, మీ నాన్నగారు ఎప్పుడు ఒక చాక్లెట్ ఇస్తే చాక్లెట్ తిను అని చెప్తాడు. ఆ పిల్లవాడు అలాగే అంకుల్ అని చాలా ఆనందంగా ఇంట్లోకి వెళ్తారు. అందువల్ల మనకి దీని ద్వారా ఏం తెలిసింది, చెడ్డ అలవాటుని వదిలించుకోవడం చాలా కష్టం, దాన్ని మొదట్లోనే వాటిని వదిలిపెట్టాలి. ఇప్పుడు ఒక పుస్తకం పెట్టుకొని చదువుకోవాలనుకోండి, మనసు అంటుంది ఏం చదువుతావులే వెళ్ళి సినిమా చూడు అంటుంది, అవునా? సరే మనం ఒక్కసారి అలవాటు పడ్డాం అనుకో, ఇంకా ప్రతిసారి అది సినిమా చూడు సినిమా చూడు సినిమా చూడు అంటే మనమేమైనా సినిమా ప్రొడ్యూసరు డైరెక్టరా సినిమా చూసి ఇంకో సినిమా తీయడానికి? మనం స్టూడెంట్ కదా, మనం చదువుకోవాలి. అందువల్ల మొదట్లోనే మనసుకి చూడు, నేను ఒక 2 అవర్స్ ఫస్ట్ చదివేస్తాను, ఈరోజు హోంవర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే నేను వచ్చి సినిమా చూస్తానని మనసుకి హెచ్చరిస్తే, 1కి 10 సార్లు హెచ్చరిస్తే నెక్స్ట్ డే మనసు ఏం చేస్తుందంటే, మనం చదువుకుంటున్నప్పుడు వచ్చి గమ్మున ఉంటుంది, అంటే మనం చదువుకునేంతవరకు ఏమి డిస్టర్బ్ చేయదు. ఆ తర్వాత అది ఇట్లా సినిమా చూడడానికి ఆలోచనలు వాటి మీద వెళ్తాయి. అందువల్ల ప్రతిదీ మనం చాలా జాగ్రత్తగా మనలో వచ్చిన చెడు అలవాట్లంతా జాగ్రత్తగా ఎక్కడికక్కడ హెచ్చరించుకుంటూ ముందుకెళ్తే
అప్పుడు మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. మన తల్లిదండ్రులకి, గురువులకి, అందరికీ మంచి పేరు తెచ్చి 10 మందికి మనం ఉపయోగపడతాం. మన జీవితాన్ని సార్థకత చేసుకుంటాం.